ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బోలుపాలు ఎలా మరవోసుకోనో చూపెడతా. ఈ బోలుపాలు అంటారు, బియ్యపాలు అంటారు. ముందుగా పల్లీలు నూనెలో గోలించుకొని తీసుకున్నాం. ఇగో ఈ బోలుపాలు తెచ్చుకొని శుభ్రంగా మనం ఉసుక చూసుకొని పల్లీలు తెచ్చుకొని ఉసుక చూసుకొని ఇలా గోలించుకోవాలి. పుట్నాలు, ఇప్పుడు కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, పోపిత్తులు, పసుపు, ఇంగు, తగినంత ఉప్పు వేసి ఈ నూనెలో మనం గోలించుకోవాలి. ఒక అర చెంచాడు కారపొడి వేసుకోవాలి, అర చెంచాడు మసాలా కారపొడి. మొత్తం ఇలా కలుపుకోవాలి. పుట్నాలు ఇంట్లో పోసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. మొత్తం ప్యాలాలు ఇంట్లో పోసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి, మొత్తం ఇలా కలుపుకోవాలి, మొత్తం కలపాలి. మరవోసుడు అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. బియ్యపాలాలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి బుక్తే చాలా రుచిగా ఉంటాయి. ఇవి రెండు రోజుల దాకా మంచి రుచితోటి ఉంటాయి. రెండు రోజులు అయిందంటే మెత్తబడతాయి. ఇది ఒక డబ్బాలో పోసుకొని నిల్వ చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం బుక్కితే చాలా రుచిగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇవి బియ్యపాలు అంటారు, బోరుపాలు అంటారు.